దీపావళి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం మీ సొంతం. ఈ 6 వాస్తు చిట్కాలను పాటించండి. దీపావళి పండుగకు ఇంకా 15 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పటికే దీపావళి పండగ పనులను మొదలు పెట్టేశారు. ఇంట్లో శుభ్రపరిచే పనులు చేసుకుంటున్నారు. దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక రకాల పనులు చేస్తారు. అయితే లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి అన్ని చర్యలు వాస్తు ప్రకారం చేయాలి. అప్పుడే అది ఫలవంతంగా ఉంటుంది. అయితే చాలా మందికి ఏ వాస్తు నివారణలు చేయాలో తెలియదు. ఫలితంగా జీవితంపై ప్రభావం చూపిస్తుంది. ఈరోజు మీరు మీ సంపదను పెంచుకోగల వాస్తు నివారణల గురించి తెలుసుకుందాం. ప్రధాన ద్వారం శుభ్రంగా, ప్రకాశవంతంగా ఉంచండి. ఇంటి ప్రధాన ద్వారం సానుకూల శక్తికి ద్వారం. దీపావళి సందర్భంగా అక్కడ ఎటువంటి చెత్తను ఉంచకూడదు. ఈ ప్రాంతాన్ని పూర్తిగా శుభ్రం చేసి అనవసరమైన వస్తువులను తీసి రంగురంగుల పూలతో అలంకరించండి. తలుపుకు ఎరుపు లేదా పసుపు రంగు వేయడం మంచిది, ఎందుకంటే ఈ రంగులు శుభప్రదమైనవిగా భావిస్తారు. పూజా స్థలం దిశను ఎంచుకునేటప్పుడు జాగ్రత్త. పూజా స్థలాన్ని ఎల్లప్పుడూ ఇంటి ఈశాన్య దిశలో ఉండాలి. ఈ దిశలో దీపం వెలిగించడం వల్ల శ్రేయస్సు రావడమే కాకుండా శాంతి, ఆనందం కూడా ఉంటాయి. ఇంటి నుంచి చెడు శక్తిని తొలగించే మార్గాలు. చాలా మంది తమ తలుపుల వెలుపల నిమ్మకాయ, పచ్చి మిరపకాయలను వేలాడదీయడం మీరు తరచుగా చూసి ఉండవచ్చు. చెడు దృష్టి లేదా దుష్ట శక్తుల నుంచి ఇంటిని రక్షించడానికి ఇది ఉద్దేశించబడింది. ప్రధాన తలుపు పైన వేలాడదీయడం వల్ల ప్రతికూల శక్తి ప్రభావం తగ్గుతుందని వాస్తు కూడా చెబుతుంది. సంపద లక్ష్మికి చిహ్నం. దీపావళి రోజున ఇంట్లో సంపద, శ్రేయస్సులకు చిహ్నాలను ఉంచండి. వాస్తు ప్రకారం సేఫ్లో నాణేలు, లక్ష్మీదేవి విగ్రహం, చిన్న బంగారు వస్తువులను ఉంచడం వల్ల సంపద పెరుగుతుంది. ఇంటి శుభ్రపరచడం, అలంకరణ. ఇంట్లో దుమ్ము, ధూళి ఉండటం వల్ల ప్రతికూల శక్తి పెరుగుతుంది. దీపావళికి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేయడం, పెయింట్ వేయడం, అలంకరించడం చాలా అవసరం. శుభ్రమైన, ఆకర్షణీయమైన వాతావరణం ఇంటికి ఆనందాన్ని తెస్తుంది. దీపాల సంఖ్య, స్థానం. దీపావళి సమయంలో ప్రజలు తరచుగా తమ ఇంట్లోని ప్రతి గదిలో ఒక దీపం వెలిగిస్తారు. అయితే వాస్తు ప్రకారం ప్రతి గదిలో కనీసం 2 దీపాలను ఉంచాలి. ముఖ్యంగా ఈశాన్య దిశలో ఒక దీపం ఉంచండి. ఇది ఇంట్లో సానుకూల శక్తిని, శ్రేయస్సును కాపాడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.